ఈరోజు నా చిన్నప్పుడు ఫ్రెండ్ గుర్తొచ్చాడండి. మరి ఎందుకు గుర్తొచ్చాడంటే చిన్న లోకల్ పికప్ వచ్చిందండి. లక్కీగా నేను చదువుకున్న స్కూల్ దగ్గర నుంచి అనమాట. వెళ్తుంటే ఇంకా ఆగిపోయానండి. నిజంగా అండి, మా స్కూల్ ని చూడగానే అప్పుడు చేసిన అల్లర్లన్నీ గుర్తొచ్చేసాయి అనమాట. ఇంకా దాంతో పాటు మా ఫ్రెండ్ ఒకడు గుర్తొచ్చాడండి. సైకిల్ తొక్కుకుని ఎర్లీ మార్నింగ్ వచ్చేసేవాడు. మాకు డైలీ మార్నింగ్ డిస్కషన్ ఉండేది. అది చాలా సీరియస్ గా అనమాట. అది ఏంటంటే స్కూల్ ఎలా మానాలి అన్న దాని గురించి డిస్కషన్ అనమాట. ఫస్ట్ వాతావరణం చూసేవాళ్ళం అండి. వర్షం పడుతుంది అనుకుంటే వర్షం పడే వరకు స్కూల్ కి స్టార్ట్ అవడం లేట్ చేయాలన్నమాట. ఇంకా వాతావరణం బాగుంది అనుకుంటే ఏదో హెల్త్ ప్రాబ్లం చెప్పి మానేయటం. రెండు మిస్ అయితే ఇంకా స్కూల్ కి వెళ్లాల్సి వచ్చేది అనమాట. ఇంచుమించు చాలా సార్లు వర్షం కోసం వెయిట్ చేసేవాళ్ళమండి. ట్విస్ట్ ఏంటంటే స్కూల్ కి వెళ్ళాక వర్షం వచ్చేది అనమాట. అప్పుడు వాడు నన్ను చూసేవాడు, నేను నన్ను చూసేవాడిని. సో ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా స్కూల్ కి వెళ్ళాకే వచ్చాయి అనమాట. రోజు కాదులండి, అప్పుడప్పుడు ఇలా ప్లానింగ్స్ చేసేవాళ్ళం అనమాట. నిజం చెప్పాలంటే ఈ పనులు అందరితో చేయలేము, ఒక్కడే ఒకడు ఉంటాడండి, వాడితో తప్ప. మరి మీ లైఫ్ లో ఇటువంటి ఫ్రెండ్ ఉన్నాడా అండి?